నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చరికి డైటీషియన్ భార్గవి గారు ఉన్నారు. మేడం నమస్తే మేడం.
హలో అండి.
మేడం, మనం రీసెంట్గా వింటూ ఉంటాం ఆటో ఇమ్యూనిటీ డిసీజ్ అంటే ఏంటి మేడం? దానికి లైక్ కారణం ఏంటి, ఎందుకు వస్తుంది, ఒకవేళ వస్తే దానికి ఏంటి?
అంటే దీనికి పర్టికులర్గా కారణాలు అయితే ఏం లేవమ్మా. యూజువల్గా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే ఏంటని మాత్రం చెప్తాను. ఎప్పుడైతే ఇమ్యూనిటీ సిస్టమ్ అంటే ఏంటి, మన రోగ నిరోధక శక్తి. ఏదైతే రోగం ఉంటుందో మన బాడీ దాన్ని ఫైట్ చేయడానికి మాక్సిమం ట్రై చేస్తుంది. మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ మాక్సిమం దాన్ని బయటకు పంపించడానికి ప్రయత్నిస్తుంది. ఇప్పుడు సపోజ్ జ్వరం వచ్చింది బాడీలోకి, జ్వరం బాడీలోకి ఎప్పుడు 2 రోజుల క్రితం వచ్చింది అనుకోండి, కానీ ఆ జ్వరం రానివ్వకుండా చేయడానికి దాదాపు వారం నుంచి ప్రయత్నిస్తోంది. బట్ ఇంకా శరీరం ఎప్పుడైతే అలసిపోతుందో అప్పుడు ఫీవర్ అనేది బాడీలోకి ఎంటర్ అయ్యి ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అంటే ఇమ్యూనిటీ పవర్ ఇంకా తగ్గిపోతుంది. తగ్గిపోయి అప్పుడే మీరు మన బాడీకి ఫీవర్ వస్తుంది. ఆ పర్టికులర్ టాక్సిన్స్ అన్ని బయటకు పోతేనే ఫీవర్ అనేది తగ్గుతుంది. అది మామూలుగా జరిగేది. ఇక్కడ ఆటో ఇమ్యూన్ డిసీజ్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే మన సొంత ఇమ్యూన్ సిస్టంలోనే ఖనిజాలు ఉంటాయి కదా, ఆ ఖనిజాలు ఏవైతే ఉంటాయో ఆ సెల్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఇది దాని యొక్క ప్రభావం చూపిస్తుంది.
కొన్ని సెల్స్ ఉంటాయి. ఓకే,
అంటే ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయి దాని యొక్క ప్రభావం ఈ సెల్స్ మీద చూపిస్తుంది. సెల్స్ మీద చూపించి అప్పుడు ఆటో ఇమ్యూన్ డిసీజ్ రూపంలో బయటకు వస్తుంది అనమాట. బయటకు వచ్చినప్పుడు వీటిలో రకరకాల సెల్స్ ఉంటాయి. వీటిలో ఏంటి రకరకాలు, ఫస్ట్ సీలియాక్ డిసీజ్ ఏంటంటే, సీలియాక్ డిసీజ్ ఏంటి, ఫస్ట్ ఎప్పుడైతే గ్లూటెన్ అనేది ప్రెజెంట్ అయి ఉంటుంది, అంటే గ్లూటెన్ ఎందులో ప్రెజెంట్ అయి ఉంటుంది, బ్రెడ్ లో, కొంచెం రైస్ లో, లేదంటే పాస్తా, ఇలాంటి వాటిల్లో ఎక్కువ ఫుడ్స్ లో ప్రెజెంట్. బ్రెడ్ అయితే మేజర్. ఎప్పుడైతే ఒక మనిషి బ్రెడ్ తీసుకుని దాని అరుగుదల సరిగ్గా జరుగుదో దాన్ని సీలియాక్ డిసీజ్ రూపంలో జరుగుతుంది. మాల్ అబ్జార్ప్షన్ అని అంటారు. నథింగ్ బట్ అది మీ బాడీలోకి తీసుకోలేదు, అబ్జర్వ్ అవ్వట్లేదు, అరగట్లేదు, మైదా.
మైదా,
సో ఎప్పుడైతే తింటారో వాళ్ళకి అది విపరీతం కడుపు నొప్పి ఇచ్చేస్తుంది. కడుపు నొప్పి ఇచ్చేసి అది వాళ్ళు ప్రాపర్ గా తినలేక ఇంకా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అన్నమాట.
పరోటా అవి కూడా దాంట్లో వస్తుంది.
ఇన్ఫాక్ట్ ఈ గోధుమ రిలేటెడ్ ఫుడ్స్ కూడా, అంటే గోధుమ రవ్వ కానీ లేదా గోధుమ పిండితో తయారు చేసిన చపాతి, పుల్కా ఇలాంటివి ఏవైనా తిన్నా వాళ్ళకి అది పడదు. పడకపోగా ఇంకా కడుపులో నొప్పి వచ్చేసి కడుపులో మంట వచ్చి వాళ్ళకి అది చాలా ఇబ్బంది అవుతుంది. దాన్నే సీలియాక్ డిసీజ్ అని అంటారు. ఇంకా జోగ్రెన్ సిండ్రోమ్ అని అంటారు. జోగ్రెన్ సిండ్రోమ్ అంటే ఏంటంటే ఈ ఐస్ ఉంటాయి కదా, ఐస్ కానీ ఈ మౌత్ కానీ బాగా డ్రై అయిపోతుంది. అంటే మన కళ్ళల్లో ఇనఫ్ వాటర్ అనేది ప్రెజెంట్ అయి ఉంటుంది. ఆ వాటర్ ఎప్పుడైతే ఉంటుందో ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోతుంది. కళ్ళు మొత్తం డ్రైగా అయిపోయి మౌత్ కూడా బాగా డ్రై అయిపోతుంది. ఎప్పుడైతే డ్రై అయిపోతాయో అది తెలిసిపోతుంది. అంటే వెంట వెంటనే డ్రై అయిపోవడం.
అంటే మనం ఎక్కువగా అరిచినప్పుడు కొంచెం వెంటనే డ్రై అయిపోతూ ఉంటుంది మన వాయిస్.
ఇది యూజువల్ గా జరుగుతుంది. బట్ ఇలాంటి పేషెంట్ లో ఉన్న వాళ్ళకి ఏంటంటే చాలా త్వరగా అయిపోతూ ఉంటుంది. త్వరగా అయిపోయి ఇంకా ప్రాబ్లమ్ ఇస్తుంది అనమాట. డ్రై ఐస్, డ్రై మౌత్ అన్నమాట. బాగా ఇచ్చింగ్ వచ్చేసి వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని పర్టికులర్ సిచ్యువేషన్స్ లో ఇది జరుగుతుంది. నెక్స్ట్ ఏంటి? మయోసైటిస్. మయోసైటిస్ గురించి నాకు ఎప్పుడైతే తెలిసిందంటే ఒక 2 years back Samantha గారు ఉన్నారు. పర్టికులర్ ఫిలిం చేస్తుంటే అమ్మాయికి పాపం మయోసైటిస్ ఉందనే.
ఓకే, నేను కూడా విన్నా ఇది. అవును, ఇప్పుడు విన్నా. Okay.
I think Yashoda movie టైంలో అమ్మాయి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆ అమ్మాయి అదే ట్రీట్మెంట్ తీసుకుంటూ అమ్మాయి నేను ఇది సినిమా కోసం పనిచేయడం జరిగిందండి అని చెప్పింది.
అవును. మైగ్రేన్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది.
సో మయోసైటిస్ దగ్గరకు వచ్చేసరికి అంటే నీ బోన్స్ కానీ లేదా మజిల్స్ కానీ ఏవైతే ఉంటాయో అవి ఇదివరకు అట్లాగా అమ్మాయికి వర్క్ చేయవు అనమాట. సో ఎప్పుడైతే వర్క్ చేయవో ఈ వెయిట్స్ ఎత్తేటప్పుడు, వెయిట్స్ దించేటప్పుడు అది వాళ్ళకి చాలా ప్రాబ్లం తెస్తుంది. అంటే బరువులు ఎత్తడం కానీ బరువులు దించడం కానీ ఏవైతే ఉంటాయో పట్టేసినట్టు ఉండడం, చేతులు నొప్పి రావడం, కాళ్ళు నొప్పి రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు వాళ్ళకి అది ప్రాబ్లం తెస్తుంది. ఆ అమ్మాయి మన జిమ్ వీడియోస్ చూస్తే ఆ అమ్మాయి చాలా వరకు వెయిట్స్ బాగా ఎత్తుతుంది. సో అలాంటప్పుడు ఏంటి, ఇప్పుడు ఆ అమ్మాయికి చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. అట్లాంటి వెయిట్స్ ఎత్తినప్పుడు అది ప్రాబ్లమాటిక్.
అంటే లైక్ health problems లేకపోతే ఎట్లా madam?
Health related problems. ఆ అమ్మాయి ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, I think Shaakuntalam ఇంటర్వ్యూలోనో లేదంటే ఇది దీంట్లో ఖుషీ టైమ్ ఇంటర్వ్యూలోనో చెప్పింది అనమాట. ఏంటంటే ఒక్కొక్క రోజు నాకు ఒక్కోలాగా ఉండేదండి.
తనకి మైగ్రేన్ ఎఫెక్ట్ కూడా సంథింగ్ ఏదో ఉంది.
మైగ్రేన్ ఎఫెక్ట్ కూడా ఉండేది. మైగ్రేన్ ఎఫెక్ట్ ఒకటి ఉండేది. తర్వాత ఒక రోజేమో ఐస్ మొత్తం డల్ అయిపోయినట్టు ఉండేది. ఒక రోజు స్కిన్ మొత్తం ఏదో పఫీ పఫీగా అసలు ఇలా పట్టేసినట్టుగా ఉండడం, ఇలాంటివి జరుగుతూ ఉండేవండి నాకు. ఇవన్నీ ఇట్లా అయిపోవడము ఇవన్నీ జరిగేవి. కొన్ని రోజులైతే నేను నిద్ర కూడా లేవలేకపోయేదాన్ని, బెడ్ నుంచి లేవలేకపోయేదాన్ని అంటూ చెప్పేది అమ్మాయి రకరకాల. అంటే ఎన్నో ఛాలెంజెస్ ఫేస్ చేసి నేను సినిమా పూర్తి చేయడం జరిగింది అన్నట్టుగా చెప్పేది. సో ఇదంతా ఏంటంటే ఆ మయోసైటిస్ ఒక ఎఫెక్ట్.
ఓకే.
సో మయోసైటిస్ అనేది ఎప్పుడైనా బాడీలోకి ఎంటర్ అయిందో వాటి యొక్క కాంప్లికేషన్స్ చూపిస్తుంది అన్నమాట. autoimmune disease ఏది ఎంటర్ అయినా కూడా దాని యొక్క కాంప్లికేషన్స్ అంటే health మీద చూపిస్తుంది.
చాలా మంది ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా ఉంటారు. సో వాళ్ళ మీద ఒకవేళ ఇంపాక్ట్ పడితే వాళ్ళకి ఎటువంటిగా ఉంటుంది మేడం?
అంటే వాళ్ళు డెలివరీ అయ్యేదాకా కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ తర్వాత కూడా కొంచెం రెస్ట్ తీసుకోవాల్సి వస్తుందమ్మా. autoimmune diseases విషయంలో చాలా వరకు ఏంటంటే ఇది పర్టికులర్ ఏజ్ వరకే వస్తుందని అయితే ఏం లేదు, ఒక్కొక్కరికి ఒక్కోలాగా.
సో కొంతమంది థైరాయిడ్ కూడా వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏమన్నా థైరాయిడ్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది లేకపోతే?
థైరాయిడ్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అంటే especial for pregnant women thyroid medicine తో పాటు వాటి మెడిసిన్స్ కూడా తీసుకోవాలి కంపల్సరీగా. ఎప్పుడైతే అవి ఇవి కలిపి తీసుకుంటామో, ఎప్పుడైతే డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు ఏ ఏ టైంలో ఏమేమి తీసుకో, వాళ్ళ టైమింగ్ అకార్డింగ్ గా వాళ్ళు తీసుకుంటే అది డెఫినెట్ గా దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. ఆ మెడిసిన్ ప్రాపర్ గా బాడీలోకి అబ్జర్వ్ అవుతుంది.
ఓకే, దీన్ని ఆటో ఇమ్యూనిటీ డిసీజ్ అంటారు. సో దీనికి మంచి హెల్దీ ఫుడ్ అని తీసుకుంటే ఇవి కొంచెం దూరంగా ఉంటాయి మేడం?
హెల్దీ ఫుడ్ అంటే ఇప్పుడు ట్రీట్మెంట్ దగ్గరకు వచ్చేసి దీనికంటే పర్టికులర్ ట్రీట్మెంట్ అంటే ఏం లేదమ్మా. బట్ అలాంటి వాటికి దూరంగా ఉండడమే బెటర్. అది ఒకటి విషయం. ఇంకొకటి ఏంటంటే వీటికి పర్టికులర్ డయట్ అంటూ ఏమీ లేదు, బ్యాలెన్స్డ్ మీల్ తీసుకోవడమే. అంటే పర్టికులర్గా ఇదే తినాలి అదే తినాలి అంటే ఏం లేదు. ఎప్పుడైతే ఇప్పుడు ఈ సీలియాక్ డిసీజ్లో మనం డిస్కస్ చేసుకున్నట్టు వాళ్ళకి ఇవి తింటుంటే అది వస్తుంది అంటే వాటిని సాధ్యమైనంత దూరంగా ఉండడమే. అంటే బ్రెడ్ రిలేటెడ్ కానీ లేదంటే రోటీ రిలేటెడ్ ఇలాంటి ఫుడ్స్ తినకుండా కంపల్సరీగా వాటిని దూరంగా ఉంచితే డెఫినెట్గా ఇవి పర్టికులర్గా ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట.
Okay madam, thank you.